మీరు ఒక రోజు రెండు రోజులు వాక్యము ప్రార్థన లేనప్పుడు ఏమి మార్పు కనపడదండి. ఎంతమందికి అటువంటి అనుభవం ఉందో నాకైతే తెలియదు, కానీ మీరు చక్కగా ఇన్ని సంవత్సరాలు వాక్యము ప్రార్థన ఎంతో నిష్టగా చదివేవారుగా, భక్తిని ఆచరించేవారుగా, భక్తిని పాటించేవారుగా, నిష్టగా యథార్థంగా దేవుని సన్నిధిలో ఉన్నవారు సడన్గా ఏదో పనులలో పడి లేకపోతే ఏదో కార్యాలు జరిగి వాక్యాన్ని ప్రార్థన పక్కన పెట్టేస్తుంటాం. ఆ పక్కన పెట్టేసిన ఆ రెండు రోజులు లేకపోతే వారము లేకపోతే రెండు వారాలు బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ వస్తుంది ఏంటి తెలుసా? శత్రు సైన్యము. శత్రు సైన్యం వస్తుంది. మనము ప్రార్థన వాక్యము సరిగ్గా యథార్థంగా దేవుని సన్నిధిలో చేయనప్పుడు శత్రు ఒక ఒక మూట వలె వస్తూ ఉంటాడండి, ఒక సైన్యం వలె దండుకొని వస్తుంటాడు, దూసుకొని వస్తుంటాడు. ఎందుకంటే ప్రార్థన కంచెని మనకిస్తుంది. నమ్ముతున్నారా? ప్రార్థనను బట్టి మన ఇంటి చుట్టూ, మన కుటుంబం చుట్టూ, మన వ్యక్తిగత జీవితాల చుట్టూ మనకు కలిగిన సమస్త అన్ని సా ఏమంటామండి మటీరియల్స్, what ever you have, వాటన్ని చుట్టూ అన్నిటి చుట్టూ దేవుని కంచె వేయబడుతుంది. కానీ ఎప్పుడైతే ప్రార్థన నిర్లక్ష్యం చేస్తామో, వాక్య జీవితము వాక్య ధ్యానము పక్కన పెడతామో, దండుకుంటూ వస్తూ ఉంటాడు అపవాది సైన్యము. సడన్గా అంత నా పైన పడిపోయిందండి, సడన్గా నా పైన తలపైన ఇంత భారము మోసినట్టు, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒక బాధ, ఒక శ్రమ, ఒక పోరాటం తర్వాత ఇంకో పోరాటం వస్తూనే ఉంది. ఎందుకంటే ఆ రెండు వారాలు అనుకున్న పర్లేదు కదా, అంత బాగానే జరుగుతుంది, అంత బాగానే జరుగుతుంది నా జీవితంలో, ఇది పక్కన పెట్టినంత మాత్రం I don't see any difference in my life అని అనుకుంటున్నారు. No, that is absolutely wrong. You are opening the door for the enemy to enter. తలుపులు తెరిచి రా అని ఆహ్వానిస్తున్నట్లే. అది కొన్నిసార్లు శత్రు సైన్యం అలాగే వస్తాడు, కొన్నిసార్లు దేవుడు అనుమతిస్తాడంట ఆ దెబ్బ. ఆ దెబ్బతోటి మనము కడిగి పరిశుద్ధపరచబడటానికి, మనల్ని కడగటానికి ఈ శ్రమలు అనుభవిస్త అనుమతిస్తాడండి దేవుడు. నమ్ముతున్నారా? మనల్ని కడగటానికి, మనల్ని పరిశుద్ధపరచడానికి దేవుడు ఇటువంటి శ్రమని మన జీవితంలో అనుమతిస్తాడు. To cleanse us, to heal us from all sin. మనల్ని స్వస్థపరచడానికి. మీ పాపల నుండి నేను మిమ్మల్ని స్వస్థపరుస్తానంటే ఏంటి అంటే, పాపం కూడా ఒక రోగమేనా? అవును, ఆత్మీయ రోగం. పాపం అనేది ఏంటి? ఆత్మీయ రోగం. I will heal you from your sin. అంటే నీ పాపం నుండి నిన్ను స్వస్థపరుస్తాను. ఎలాగా స్వస్థపరుస్తాడని కొన్నిసార్లు దెబ్బలు వేయాల్సి వస్తుంది. దెబ్బలు వేస్తాడు దేవుడు మన జీవితంలో. ఆ దెబ్బలు చూసి అబ్బా ప్రభువా అని ఆయన సన్నిధిలో బతిమాలుకున్నప్పుడు దీర్ఘశాంతం కలిగిన దేవుడు, దయాల దయాలత్వము కలిగిన దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మనల్ని మన మరలా కనికరిస్తాడు. మనిషి.